Telangana నయాగరాగా పిలువబడే బొగత జలపాతం వద్ద ఉన్నాము. ఈ జలపాతం ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి సరిహద్దు ప్రాంతంలో కొలువై ఉంది. అయితే ఈ జలపాతాన్ని చూసేందుకు ఇక్కడికి వందలాదిగా పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఈ జలపాతాన్ని చూసేందుకు ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వందలాదిగా పర్యాటకులు ఇక్కడికి తరలి వస్తున్నారు. ఈ కొండలపై జాలువారుతున్న జలపాత దృశ్యాలను తమ ఫోన్లలో చిత్రీకరించుకుంటూ సరదాగా గడుపుతున్నారు. తమ ఫోన్లలో ఫోటోలు సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇటు అధికారులు కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. మనతో మాట్లాడేందుకు కొంతమంది పర్యాటకులు ఉన్నారు. ఇక్కడికి రావడం ఎలా అనిపిస్తుంది, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
19 మెంబర్స్ వచ్చాము. ఈ 19 మెంబర్స్లో కూడా 5 మెంబర్స్ కేరళ నుంచి ఉన్నారు, 5 మెంబర్స్ తమిళనాడు నుంచి ఉన్నారు, 10 మెంబర్స్ ఏమో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మొత్తం మిక్స్డ్ స్టేట్ పీపుల్ ఉన్నాము. వాళ్ళందరూ కూడా సర్ప్రైజ్ అయ్యారు యాక్చువల్గా ఈ వాటర్ ఫాల్ చూసి. బట్ లోనికి అన్ఫార్చునేట్లీ లోనికి ఎలవ్ లేదు. ఎదురు కూడా ఎలవ్ చేస్తే కొద్దిగా ఫన్గా ఉండేది. ఎనీవే ఆ వాటర్ ఫాల్ చూసిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇండియా మనకి తెలుసు, ఇండియా నయాగరా ఫాల్స్ అంటే బొగత వాటర్ ఫాల్స్ అని, one of the famous water falls. So అది విని సోషల్ మీడియాలో చాలా చూసాము, కానీ రియల్గా చూడడం వల్ల చాలా హ్యాపీగా ఉంది మాకు.
मेरा नाम बंटू खालसा है और मैं छत्तीसगढ़ से आया हूँ बोगता वाटरफॉल देखने। और ये यहाँ पे काफ़ी अच्छा व्यू है और यहाँ पे फैसिलिटी भी और सब कुछ अच्छा है। और यहाँ एवरी संडे और आप लोग आपके फैमिली के साथ आ सकते हो यहाँ पे विजिट करने। काफ़ी सुंदर सुंदर व्यू है यहाँ पे, देख सकते हो। और यहाँ रुकने के लिए भी पार्क वगैरह भी है और काफ़ी सुंदर है। और ऊपर मंदिर वगैरह भी है, तो यहाँ पे दर्शन भी कर सकते हो। तो यहाँ आ सकते हो संडे संडे।
టికెట్ ప్రైస్ कैसे?
टिकट प्राइस है यहाँ का पर पर्सन 20 रुपीज़ और गाड़ी वगैरह का कुछ समथिंग 100 रुपीज़।
गवर्नमेंट फैसिलिटीज कैसे?
फैसिलिटीज़ भी काफ़ी अच्छी है यहाँ का, तो इस फैमिली के साथ यहाँ पे आ सकते हो।
ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్ అని విన్నాను. అందుకనే ఏదైతే అది ఏమని చెప్పేసి చాలా వేగంగా ఇక్కడికైతే కార్ వేసుకుని వచ్చేయడం జరిగింది. ఇక్కడైతే అసలు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఇక్కడ అంతా చాలా మంచిగా ఉంది. It's a wonderful మోడబుల్, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఫ్రెండ్స్తో కూడా. ఫస్ట్ టైమే వచ్చా కానీ చాలా నచ్చింది నాకు. ఇంకా ఈ దగ్గరలో మహితాపురం అనే ఏదో వాటర్ ఫాల్స్ ఉన్నాయంట, నెక్స్ట్ అక్కడికే వెళ్ళాలి. ఇంకో 2 కార్లు వస్తున్నాయి యాక్చువల్లీ, మా ఫ్రెండ్సే వస్తున్నారు. వాళ్ళు కూడా ఇంకా వచ్చాక ఇంకా కొంచెం మంచిగా ఫొటోస్ అన్ని దిగి ఈ లోపలికి కూడా వెళ్ళడానికి ఏమన్నా మన వాళ్ళు బోటింగ్ లాంటిది ఏమైనా అరేంజ్ చేస్తుంటే ఇంకా మంచిగా ఉంటుందని నా ఫీలింగ్.
ఫెసిలిటీస్ అన్ని మంచిగానే ఉన్నాయి. లోపలికి రావడానికి కూడా ఒక చిన్న మినీ ట్రక్ ఏదో ఉంది. కొంచెం సేపు దూరం కూడా మంచిగానే 5 రూపీస్ తక్కువ కాస్ట్గా లోపలికి అంతా పంపిస్తున్నారు. సో అంతా బాగానే ఉంది చూడడానికి, గ్రీనరీ కానీ. ఎంట్రీ టికెట్ ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంది, మరీ అంత ఎక్కువగానే ఉంది. ఇంకా పెట్టచ్చు బాగా ఇంకా ప్రైస్ కూడా, ఎందుకంటే లోపల సీనరీ అంతా చాలా మంచిగా ఉంది.
సెకండ్ టైం రావడం, మల్లూరుకి ఫోర్త్ టైం వచ్చినాము. అక్కడి నుంచి ఇక్కడ చూద్దామని వచ్చినాం. ఇక్కడ బాగుంది అంటే తెలుసుకొని వచ్చినాం. వాటర్ బాగున్నాయని మా సార్ వాళ్ళు లాస్ట్ వీక్ వచ్చినారు. ఇప్పుడు మేము ఫ్యామిలీతో అందరు ఫ్యామిలీస్ కలిసి వచ్చినాము. చాలా బాగుంది ఇక్కడ చూస్తే, చాలా బాగుంది. అసలు మేము అనుకోలే అసలు ఇట్లా వాటర్ ఉంటాయని చెప్పి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు లోపలికి పోనిచ్చింది, ఇప్పుడు పోనివ్వట్లే. కాకపోతే అప్పుడు లాగా వాటర్ లేవు, ఇప్పుడు అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ పోతున్నాయి. బాగున్నాయండి. కాకపోతే 5 వరకు అలౌ చేయలేదు, మేము లేట్ అయింది వచ్చేసరికి. మాకు కొంచెం కొంచెం రిక్వెస్ట్ చేస్తే అలౌ చేసిండ్రు. లోపలికి దిగనిస్తలేరు. కాకపోతే వాటర్ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, కొంచెం దిగనిస్తే కూడా ఇంకా బాగుండేదేమో అనుకుంటున్నా నేను.
తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తూ ఇక్కడ ఆసక్తిగా తిలకిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ రావడం ఇక్కడ చాలా సంతోషంగా ఉందంటూ కూడా పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఇటు అధికారులు కూడా ఇటు ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడంతో నీటిలోకి అనుమతించకపోవడంతో ఇటు పర్యాటకులు కూడా కాస్త నిరాశ చెందుతున్నారు. దాంతోపాటు ఇటు ఫెసిలిటీస్ పరంగా కూడా మరికొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుంటుందంటూ కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. శరత్ చంద్ర, News 18, Warangal.